ధీర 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 మనసాగలేదురా, ఈ సినిమా వేరే లెవెల్ అంతే, ఎప్పటికైనా ఎవర్ గ్రీన్.
మగధీర 2 వస్తే వేరే లెవెల్లో ఉంటాయి, ఫ్యాన్స్కి పూనకాలే. సో మిత్రవింద, రణదేవ్ బిల్లా, కాల భైరవ, సో షేర్ ఖాన్, ఇవి మనకి ఎప్పటికీ గుర్తుండిపోయే పాత్రలు. సో ఈ సినిమా వస్తే బాక్స్ ఆఫీస్ బద్దలే. సో సౌత్లో టాప్ కలెక్షన్ 70 కోట్లు వసూలు చేసిన సినిమా ఏకైక సినిమా. రెండవది మగధీర. ఫస్ట్ మూవీ కామెంట్లో తెలపండి. అది రజనీకాంత్ మూవీ 100 కోట్ల పైగా కలెక్ట్ చేసింది సినిమా 2007లో. ఆ తర్వాత 2009లో వచ్చిన మగధీర సినిమా 70 కోట్లు వసూలు చేసింది. పోకిరి రికార్డు, ఇంద్ర రికార్డు బద్దలు కొట్టింది. పోకిరి సినిమా 40 కోట్లు వసూలు చేసింది. ఆ తర్వాత ఈ సినిమా 70 కోట్లు. సో ఈ సినిమా గురించి చాలామంది ఎదురు చూస్తున్నారు, నేను కూడా. సో మగధీర 2 వస్తే ఎలా ఉంటుంది అని ఒక ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. సో ఇది ఒక ఫ్యాన్ మేడ్తో ఏఐతో రూపొందించాను. సో వీడియో చివరి వరకు చూడండి. సో స్టోరీ టెల్లింగ్ కోసం ఏఐ ఇమేజెస్ తీసుకోబడ్డాయి.
నిన్ను పొందేతందుకే పుట్టానే గుమ్మ, నువ్వు అందకపోతే వృధా ఈ జన్మ. ఈ పాట 2009లో సీడీ క్యాసెట్లో దుమ్ము దులిపింది ఈ పాటలు. అలాగే ఈ సినిమా కూడా అదే రేంజ్లో సక్సెస్ అయింది. సో మగధీర సినిమా అనగానే కాలభైరవ, మిత్రవింద, ఆ ఫ్లాష్ బ్యాక్, ఆ కోట, ఆ ధీర ధీర సాంగ్, ఒక్కొక్కనిగా షేర్ ఖాన్ 100 మందిని ఒకేసారి రమ్మను. సో ఈ డైలాగ్ బ్లాక్ బస్టర్, సినిమా కూడా బ్లాక్ బస్టర్. సో ఈ సినిమా ఎన్నిసార్లు చూసినా మనకు మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. అలా రాజమౌళి ఈ సినిమాని తెరకెక్కించాడు. సో మగధీర 2 వస్తే ఎలా ఉంటుంది, ఆ అంచనాలు ఏ విధంగా ఉంటాయని నేను ఇది వీడియో తయారు చేయడం జరిగింది. సో నాకైతే ఈ సినిమా మళ్ళీ రావాలనిపిస్తుంది. సో రాజమౌళి RR 2 తప్పక తీస్తాడు. ఇంతకుముందు SSMB 2 part 1 2 తీస్తాడు. సో మేబీ మగధీర 2 వస్తుందో రాదో తెలియదు, కానీ తీస్తే వేరే లెవెల్లో ఉంటుంది. రామ్ చరణ్ పక్కా, కానీ కాజల్ ప్లేస్ను వేరే హీరోయిన్ చేస్తుంది. ఈ సినిమాకి ఇట్లా ఓకే అయితే డెఫినెట్గా టాలీవుడ్లో బిగ్గెస్ట్ యాంటిసిపేషన్ మూవీ. సో తప్పకుండా 1000 కోట్లు కలెక్ట్ చేస్తుంది. ఒక తెలుగులోనే దాదాపు 300 నుండి 400 కోట్ల వరకు కలెక్షన్ చేయవచ్చు. మీ కామెంట్లో తెలపండి, మగధీర 2 వస్తే ఎంతవరకు కలెక్ట్ చేస్తుంది?
డెఫినెట్గా 400-500 ఓన్లీ సౌత్.
సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో మగధీర 2 రావాలి అని కామెంట్ చేయండి. జై హింద్.